హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchentips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మామూలుగా క్యాప్సికమ్ మనము కర్రీ చేసుకోవడానికి తెచ్చుకున్నప్పుడు కట్ చేస్తాం కదా. సో దీంట్లో అయితే మధ్యలో విత్తనాలన్నీ కూడా ఒక కుప్పలాగా ఉంటాయన్నమాట. సో నార్మల్గా కట్ చేస్తూ ఉన్నట్టుగా పొడవుగా కట్ చేసేసి తీస్తూ ఉంటే ఒక్కొక్క పీస్కి ఒక్కొక్కసారి తీయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ మిడిల్లో రౌండ్గా చాక్తో ఇలా అనేసి మనం ఒకసారి ఇలా తీసేసామంటే ఒకటేసారి వెళ్ళిపోతాయి. ఇంకా నీట్గా మనమైతే పీసెస్గా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కాకుండా చాక్తో పని లేకుండా కూడా మనము మిడిల్లో ఇలాగా బొటన వేలుతో ప్రెస్ చేసామంటే అది లోపలికి పడిపోతుంది. అప్పుడు దాన్ని గట్టిగా పట్టుకొని లాగినా కూడా ఇలాగా వచ్చేస్తుంది అనమాట. మీరు చాక్తో అయినా చేత్తో అయినా ఇలాగ చేసుకున్నారని అంటే తర్వాత చూడండి ఇలాగ ఈజీగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. లేదంటే అదంతా కూడా అన్ని పీస్లకి కొంచెం కొంచెంగా అంటుకొని ఉన్నట్టుగా ఉండి మనకి కట్ చేయడం ప్రాసెస్ అనేది లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలాగ ఈజీగా చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంతమంది కూరగాయలు చేత్తో ఇలాగ అంటే బొటన వేలుకి పెట్టేసుకొని చేతి మీదనే కట్ చేస్తూ ఉంటారు అనమాట. కింద కాకుండా ఇలాగా వేలు సపోర్ట్ తీసుకొని బెండకాయలు, దొండకాయలు ఇలాగ ఏవైనా కూడా ఇలాగ చేత్తో కట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బొటన వేలు అన్నీ కూడా ఫింగర్స్ మొత్తం చాకు ఘాట్లే ఉంటాయన్నమాట. చాకు ఘాట్లు ఉండి నల్లగా అయిపోతూ ఉంటాయి, నొప్పి వస్తూ ఉంటాయి, వాళ్ళకి ఫింగర్ ప్రింట్ కూడా పడదు సరిగా. అలా చేసే అలవాటు ఉండే వాళ్ళైతే ఇలాగా వుడ్ స్పూన్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఒకటి ఫింగర్కి ఇలాగా అంటించేసుకొని మీరు కట్ చేసుకోండి. మీకు ఈ చలికాలంలో ఏంటంటే ఇంకా ఎక్కువ పగుళ్ళలాగా వస్తుంది అనమాట. అలాగా కట్ చేసే అలవాటు ఉండే వాళ్ళకి ఎక్కువగా చలికి పగులుతూ ఉంటాయి, బ్లడ్ వస్తూ ఉంటుంది కదా. అలా ఫింగర్స్ పాడవకుండా ఉండాలంటే ఇక్కడ నేను తీసుకుంది ఐస్ క్రీమ్ స్టిక్. మీ దగ్గర స్పూన్ ఉంటే కనుక ఇంకా బెటర్ అనమాట. ఇంకా వెడల్పుగా ఇలాగ వేలంతా పట్టేసుకొని ఉంటుంది, అది ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా ఇంగువ వేస్తూ ఉన్నాను. సో ఇలాగా ఇంగువను వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగ స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలన్నమాట. బాటిల్ చిన్నగా ఉంటుంది కాబట్టి పోసేటప్పుడు అంతా కింద పడుతుంది అనేసి ఇలాగ కొబ్బరి చిప్ప సహాయంతో మనము పోసుకుంటే బాటిల్లో నీట్గా పడిపోతుంది. చూడండి, ఇలాగ చేసుకున్న దాన్ని అయితే స్టవ్ పైన, కౌంటర్ టాప్ పైన, బ్యాక్ సైడ్ టైల్స్ పైన మొత్తం ఇలాగ స్ప్రే చేసేసుకోవాలన్నమాట. ఇది ఎందుకోసం అంటే బల్లులు బొద్దింకల సమస్య ఎక్కువగా ఫేస్ చేసే వాళ్ళు, అబ్బా విసుగు వస్తుంది మాకు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఇలాగా ఇంగువ వాటర్ స్ప్రే చేసి చూడండి. మీకైతే కంప్లీట్గా దీనికి రియాక్షన్ అనేది కనపడుతుంది అనమాట. ఈ వాసనకి బల్లులు అయితే అసలు కనపడవు, బొద్దింకలు కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. ఒకసారి మీరు ఇలాగ బాటిల్లో వేసి పెట్టుకున్నారంటే చాలా రోజులు వస్తుంది. అంతేకాకుండా ఇది చీమలున్న చోట కూడా మీరు స్ప్రే చేశారని అంటే అవి ఎక్కడ మొదలయ్యాయో అక్కడ స్ప్రే చేయండి, చీమలు కూడా రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా మనం కుక్కర్లు యూజ్ చేస్తూ ఉంటాము. రెగ్యులర్గా కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము. ఇక్కడ పైనుంచి లీక్ అవ్వడము, రబ్బర్ నుండి లీక్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ విజిల్ దగ్గర నుంచి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండే వాళ్ళైతే కనుక ఈ చిన్న టిప్ ట్రై చేయండి. ఆ ప్లేస్లో కొంచెము ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని ఇలా అప్లై చేసేసి అప్పుడు మీరు విజిల్ పెట్టేసుకొని కుక్కర్ ఆన్ చేసుకోండి. చూడండి, అసలు మీకు పొంగు అనేది రాదనమాట. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి అక్కడ వాటర్ తడి తగులుకోకుండా పొంగు రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్లౌజ్ పీసులు అయితే దాదాపు అందరి దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి వాటిని మనము బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత కవర్లు అయితే పడేస్తాం కదా, సో వీటితో అయితే మనము చాలా అంటే చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ టీవీ రిమోట్ కానీ ఫ్యాన్ రిమోట్లు కానీ easy ఇప్పుడు ఈ రోజులలో రిమోట్లు అనేటివి ఎక్కువగా ఉంటా ఉన్నాయి కదా, సో అలాంటి వాటికి కవర్లలాగా మంచిగా నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఫోల్డ్ చేసేసి ఒక చిన్న టేప్ వేసేసుకున్నారంటే ఉంటుంది. మనకి ఇలా టచ్ చేస్తూ ఉన్నప్పుడు పైన పేర్లన్నీ పోతాయి అన్నమాట. యూజ్ చేయగా యూజ్ చేయగా పేర్లన్నీ పోయి బటన్స్ మాత్రమే మిగులుతాయి కదా. అలాంటి ప్రాబ్లం రాకుండా ఇలాగ నీట్గా కవర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిల్లలైతే ఇలాగా స్పెట్స్ అయితే రకరకాలుగా కొంటా ఉంటారు కదా, ఆడొకటి ఈడొకటి పడేస్తూ ఉంటారు. చూడండి, దీనిపైన గ్లాస్ పైన అంతా గీతలు పడినాయి. సో ఇలాగ గీతలు పడకుండా నీట్గా ఉండాలంటే కూడా ఇలాంటి కవర్స్లో మంచిగా పెట్టేసి పెట్టుకున్నారు అంటే ఎక్కడ పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా కూడా సేఫ్గా ఉంటాయి, గీతలు పడకుండా డస్ట్ పట్టకుండా పాడవకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో రెగ్యులర్గా కూరగాయలు కట్ చేస్తూ ఉన్నప్పుడు సడన్గా చాకు మొద్దు పారిపోయినట్టు కూరగాయలు టమాటాలు లాంటివి కట్ చేస్తుంటే ఎక్కువ రాకుండా ఉంటాయి. నేను యూజ్ చేసే best అంటే best ఐడియా అనమాట ఇది. ఎన్ని రకాలుగా నేను tips చెప్పాను కానీ చాక్ షార్ప్ చేసుకోవడానికి మెయిన్గా నేను యూజ్ చేసేదైతే ఇదే అనమాట. ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మటన్ షాప్స్లో చికెన్ షాప్లలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్కరికి కట్ చేసి ఇస్తా ఉన్న టైంలో ఒక్కొక్కసారి వాళ్ళు ఇలాగ రఫ్ చేస్తూ ఉంటారు కదా, చాలా బాగా షార్ప్ అయిద్ది అనమాట. ఇంకొక చాక్ తీసుకొని మీరు ఇలాగ షార్ప్ చేశారంటే చూడండి ఈజీగా కట్ అయిపోతుంది. జస్ట్ అలా అంటే చాలు, అంత బాగా షార్ప్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనమైతే cards, credit cards, debit cards, లేదంటే లైసెన్స్లు, బండివి ఏవైనా ఉన్నాయంటే ఆర్సీ లాంటివి ఉన్నా కూడా ఇలాంటివన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆధార్ కార్డులో చిన్నవి చేయించుకున్నప్పుడు ఇవేంటంటే కొన్ని లామినేషన్ చేసినవి పెద్ద సైజులో వస్తూ ఉంటాయి, అవి పౌచ్లో పడవు. ఆ pouches only credit cards, debit cards మాత్రమే సరిపోతుంది అనమాట. ఇలా లామినేషన్ చేసినవి ఏంటి అన్నది పెట్టుకోవాలంటే మళ్ళీ సపరేట్గా పెట్టుకోవాలి. ఇదంతా లేకుండా ఇలాంటివి జ్యువెలరీ తీసుకున్నప్పుడు జిప్లాక్ బ్యాగ్స్ వస్తాయి కదా, సో ఇలాంటి కవర్స్లో పెట్టుకొని పెట్టుకున్నారంటే సేఫ్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్కి అయితే ఇలాంటి బ్యాగులు, కట్టెల బ్యాగులు తీసుకెళ్తూ ఉంటాము. సో ఇలాంటివి తీసుకెళ్తా ఉన్నప్పుడు చేతిలో ఇలాగైతే డబ్బులు పట్టుకుంటూ ఉంటాం, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం మార్కెట్లో. అలాంటప్పుడు చేంజ్ వస్తుంది, చేంజ్ పట్టుకుంటూ ఉంటాం చేతి నిండా. లేదంటే బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు సారికి బ్యాగ్లో నుంచి తీయాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. మనం తీసుకెళ్ళిన కట్టెల బ్యాగు ఇలాంటి బ్యాగు ఉంటుంది కదా, ఆ బ్యాగుకి ఒకటి ఇలాంటి చిన్న పర్స్ పెట్టుకున్నామనంటే మనం దీంట్లో కాయిన్స్ అన్ని చిల్లరలుగా పెట్టుకోవచ్చు, లేదంటే డబ్బులంతా కూడా దీంట్లోనే పెట్టుకొని ఇలా పట్టుకొని వెళ్ళామంటే ఓపెన్ చేసుకుంటూ ఉండొచ్చు, కూరగాయలు వేయించుకొని ఉండొచ్చు, దాంట్లోనే డబ్బులు ఇచ్చేస్తా ఉండు. కూరగాయలు వేయించుకోవడం, డబ్బులు ఇవ్వడం, వేయించుకోవడం, డబ్బులు ఇవ్వడం ఈజీగా అయిపోతుంది అనమాట. 10 రకాలుగా యూజ్ చేయకుండా చేతిలో డబ్బులు కింద పడేసుకోకుండా చక్కగా పని అయిపోతుంది. అంతేకాకుండా హ్యాండ్ బ్యాగ్స్ యూజ్ చేసే వాళ్ళు కూడా ఇలాగా ఎక్కువగా డివైడర్స్ లేనివి, జిప్స్ ఎక్కువగా లేని బ్యాగులు ఉన్నట్లయితే కనుక అన్నీ ఒకటే దాంట్లో వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ బ్యాగ్లో అయితే మధ్యలో డివైడర్ లేకపోవడం వల్ల డబ్బులు, పెన్నులు, కాయిన్స్ ఇలాగ అన్ని ఐటమ్స్ ఎన్ని ఉంటే అన్నీ ఒకటే దాంట్లో పడేసుకుంటూ ఉంటాము. అంత చిక్కు చిక్కు అయిపోతూ ఉంటుంది, డబ్బులన్నీ పాడవుతూ ఉంటాయి. ఇక్కడ డబ్బులకి కూడా పెన్ ఇంక్ అంటింది అనమాట. సో ఇలాగా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి దాంట్లో కూడా లోపలి వైపుగా ఇలాగ ఒక పర్స్ పెట్టుకున్నామంటే డబ్బుల వరకు కాయిన్స్ ఇలాగా నోట్లు ఇవన్నీ కూడా దీంట్లో చక్కగా పెట్టేసుకుంటే ఎక్కడైనా కింద మనం ఫోన్లు కూడా పెట్టుకుంటాం బ్యాగ్లో, ఫోన్ తీసినప్పుడు డబ్బులన్నీ బయటకు వస్తూ ఉంటాయి నాకైతే. అందుకోసము ఇలాగ అయితే చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. మిగిలిన ఐటమ్స్ అన్నీ దాంట్లో పడేసుకున్నా కూడా డబ్బుల వరకు మనము ఇలాగ సపరేట్ పెట్టుకుంటే డబ్బులు పడి పోగొట్టుకునే ఛాన్సెస్, చినిగిపోయేలాంటివి, పాడయ్యేలాంటివి కాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి అయితే పిల్లలవి బిస్కెట్స్కి వస్తూ ఉంటాయి కదా, చిన్న చిన్నగా డివైడర్స్ ఇచ్చి ఇస్తూ ఉంటారు బిస్కెట్ ప్యాకెట్స్లలో. ఇవి చాలా అంటే మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. ఇదైతే నేను ఇంతకుముందు కూడా మీకు చూపెట్టాను. ఇలాంటి క్రాఫ్ట్ ideas, రీయూజెస్ ideas చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగ స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఎక్కువ ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, సో అవన్నీ కూడా నీట్గా ఉండాలి, డస్ట్ పట్టకుండా ఉండాలి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోకుండా ఉండాలంటే డ్రెస్సింగ్ టేబుల్ కాడ ఇలాగ ఒకటి పెట్టేసుకోండి. లేదంటే చూడండి ఇలాగ పడిపోయాయంటే మొత్తం చిక్కు చిక్కు అవుతాయి అన్నమాట. ఇవి అసలు నీట్గా ఉండవు. ఇట్లా పెట్టుకున్నామనంటే మనము తీసుకునేదానికి పెట్టుకునేదానికి ఈజీగా ఉంటుంది, చూసేదానికి అందంగా కూడా ఉంటుంది. లేదంటే మనం షాంపూ ప్యాకెట్స్ పెట్టుకుంటాం కదా వాష్రూమ్లో, సో అలాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కట్ చేసిన షాంపూ ప్యాకెట్స్కి కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు వీటిని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే సోపు బాక్స్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇలాగ సోప్ పెట్టినప్పుడు కింద అంతా నానిపోయినట్టుగా అవుతూ ఉంటుంది అనమాట. ఎడ్జెస్లో అంతా కూడా కార్నర్స్లో సోపు మెత్తగా అయిపోయి దానికి అంటుకోవడము, మనం పెట్టుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువగా అంటడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే సోప్ బాక్స్ పైన ఇలా ఒక 2 రబ్బర్లు పెట్టి పెట్టుకున్నారంటే సోప్ అనేది నాలుగు వైపులా గాలి తగులుతా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి సోప్ ఎక్కువ రోజులు వస్తుంది, నీట్గా ఉంటుంది, మనకి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలాగ సోప్ బాక్స్ వాడే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఈ టిప్ ట్రై చేసే చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇలాగా వాష్రూమ్లో ఇలాంటి డివైడర్స్ ఉంటాయి కదా, సో వీటి మీద పెట్టుకునే వాళ్ళైతే కనుక ఈ సోప్ అంతా మెత్తగా ఉండి నానిపోవడము, కింద వాటర్ ఎక్కువగా తొందరగా కారకుండా ఉన్నప్పుడు ఇలాగ మొత్తం దీనికి అంటిపోయింది చూడండి, గలీజ్గా ఉంది, సోప్ అంతా తొందరగా అరిగిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా నెట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇవి కాకుండా ఆరెంజ్ బ్యాగ్స్ కూడా వస్తూ ఉంటాయి నెట్వి, ఫ్రూట్స్కి కానీ ఏవైనా వెల్లుల్లిపాయలు కొన్నప్పుడు అలాంటి వాటిని మంచిగా ఇలాగ reuse చేసుకున్నారంటే, అంటే దీంట్లో సోపు వేసి పెట్టుకున్నారంటే సోపు కొత్తగా కొన్నప్పుడు అంటే కొత్తగా వాడేటప్పుడు కింద పడిపోతూ ఉంటుంది, ఊరికే జారిపోతూ ఉంటుంది పిల్లలకి. అట్లా కాకుండా ఉంటుంది. మనకి స్క్రబ్బింగ్ లాగా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా స్క్రబ్బర్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు, మనం డైరెక్ట్ సోప్ పెట్టుకొని రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. నీట్గా వాష్ అయిపోతుంది, సోప్ మంచిగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ప్లేట్లో కొంచెం పసుపుని అలాగే కొద్దిగా కాఫీ పౌడర్ని తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ కాఫీ పౌడర్ ప్యాకెట్ అయితే నీట్గా గోరుతో మనం ప్రెస్ చేస్తామంటే చక్కగా డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట. నేను లాస్ట్ టైం కూడా ఇది 1 వీక్ బ్యాక్ యూజ్ చేసిన ప్యాకెట్ అనమాట. అప్పుడు మీకు చూపెట్టాను వీడియోలో. ఇప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నప్పటికి కూడా అది పౌడర్గానే ఉంది చూడండి అని చూపెట్టాను. ఇంకా సెకండ్ టైం మళ్ళీ ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఇంకొక లైన్ ఎక్స్ట్రాగా ఫోల్డ్ చేయాలన్నమాట. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇదైతే ఇంకొంచెము ఇలాగ ఇలా చేసుకోవాలి. వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ కారిపోయేలాగా ఉండకుండా ఇలాగా అంటిస్తే అంటించేలా అంటుకునేలాగా ఉండాలన్నమాట. బిర్యానీ ఆకుపైన ఇలాగ ఈ రెండింటిని అంటించేసి కొద్దిసేపు డ్రై చేయాలన్నమాట. కాకపోతే ఇక్కడ నాకు బయట వాన పడతా ఉంది, అంత తొందరగా డ్రై అయ్యే ఛాన్సెస్ లేదనేసి నేనైతే వెంటనే అంటిస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా అంటుకుంటుంది కానీ కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అదే బాగా డ్రై అయితే కనుక దీని నుంచి ఎక్కువ పొగ వస్తుంది అనమాట. ఇలాగ కొంచెం కాలిన తర్వాత ఇదైతే మంచిగా పొగొస్తూ ఉంటుంది. ఈ పొగ ఏంటంటే ఈవినింగ్ టైంలో మంచిగా మనకి డోర్ల దగ్గర, కిటికీల దగ్గర మొత్తం ఇల్లంతా చూపెట్టేసి బెడ్ కింద ఒకటి పెట్టేసామంటే దోమలు అనేటివి మొత్తం కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఈ పొగకి పసుపు పొగ వస్తుంది కదా, ఈ సీజన్లో జలుబులు జ్వరాలు ఎక్కువగా ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు మంచిగా మనం పసుపు పొగ పీల్చుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఇంట్లో ఒకరికి ఎవరికైనా వచ్చినా కూడా పసుపు పొగ పీల్చడం వల్ల మంచిది హెల్త్కి. సో ఇలాగా ఓ 2-3 బిర్యానీ ఆకుల్ని కాల్చి మీరు పెట్టుకున్నారు అంటే కనుక చక్కగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇల్లంతా కూడా చూపించేసి తర్వాత మీరు పడుకునే బెడ్ కింద పెట్టుకున్నారు అంటే ఈ పొగ ఎక్కువసేపు వస్తుంది అనమాట. ఇలాగ పచ్చిగా ఉన్నప్పుడు లేదంటే డ్రై అయిపోయినప్పుడు రెండు ఎప్పుడైనా కూడా మీరు నీట్గా చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇలాంటి డిస్పోజల్స్ అయితే మన ఇంట్లోకి అప్పుడొకటి ఇప్పుడొకటి వచ్చి పడతానే ఉంటాయి. ఇవంతా స్టోరేజ్ ఎక్కువైతే ఉన్నాయి అనుకుంటా ఉంటాము, కానీ వీటిని కూడా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు మనం. ఇలాంటి డబ్బాలతో అయితే నేను ఫుల్ వీడియో చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగ బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టుకొని సైడ్లో కూడా 2 హోల్స్ పెట్టి ఒక థ్రెడ్ కట్టాను అనమాట హ్యాంగ్ చేసుకునేదానికి. చూడండి, ఇలాంటి స్క్రబ్బర్లు అయితే మనము కింద డిష్ వాషర్లో వేసుకున్నాము అని అంటే మెత్తగా అయిపోవడము, వాసన రావడం, డ్రై అవ్వకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లా పెట్టుకున్నామంటే నీళ్ళన్నీ కిందికి పోతాయి కాబట్టి ఎప్పటికీ కూడా డ్రైగా ఉంటాయన్నమాట పీచులన్నీ. తర్వాత ఇంకొక డబ్బా తీసుకొని ఎవరికైనా కాక్రోజులు ఇలాగ సింక్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇలా ఒక డబ్బా పెట్టేసుకోండి. దాంట్లో నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట. మీకు బొద్దింకలు కూడా చాలా బాగా క్లియర్ అయిపోతాయి. ఇలాగా వేస్ట్గా పడేసే డిస్పోజల్ని మీరు మళ్ళీ reuse చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగ దానికి సరిపడా బాక్స్ ఉంటే అది పెట్టేసుకోండి ఇక్కడ సింక్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పేపర్ తీసేసుకొని దాంట్లోకి అయితే మన ఇంట్లో ఏవైనా వేస్ట్గా ఉండే ట్యాబ్లెట్స్ ఉంటా ఉంటాయి కదా, ఎక్స్పైర్ అయినవైనా వాడకుండా పక్కన పడేసినవైనా ఉంటాయి కదా, సో వాటిని మనం డస్ట్లో పడాల్సిన అవసరం లేదు, వాటితో మంచిగా reuse చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ 2 ట్యాబ్లెట్లను అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తీసుకొని ఎక్కువ మొత్తంలో కూడా దీన్ని చేసి పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెమే కావాలని ఏం లేదు, ఇంతే చేసుకోవాలని ఏం లేదు, చాలా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ పౌడర్ చేసిన దీన్ని అయితే నేను పౌడర్ డబ్బాలోకి వేసి పెడతా ఉన్నాను.
ఇలా యూజ్ చేశారనంటే మీకైతే కొద్ది రోజుల్లోనే 100% రిజల్ట్స్ ఉంటాయన్నమాట. మీకు ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి, సింక్లో నుంచి బొద్దింకలు బయటకు వస్తున్నాయి, సింక్ పైపులలో నుంచి ఒక్కోసారి ఎలకలు కూడా వస్తుంటాయి. వీటన్నిటికీ ఒకే సొల్యూషన్ ఈ ట్యాబ్లెట్ పవర్. ఈ ట్యాబ్లెట్ స్మెల్కి అయితే అవి దగ్గరికి రావన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఓకే అండి, చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you.